అవా ఓకే ఫ్రెండ్స్, మా సంగ మొత్తానికి ఫైనల్గా అయితే ఇంకా కొత్త రూమ్లోకి అయితే వచ్చేసినాం అనమాట. చూడండి, అంటే వచ్చినప్పుడు సామాన్ ఎక్కడ సామాన్ అక్కడనే ఉండిపోయింది కదా, ఇప్పుడు మొత్తం చూ చూపిస్తే చూడండి. అంటే మొత్తం సర్దేసిన అనమాట, ఎక్కడ సామాన్ అక్కడ మొత్తం సర్దేసి సర్ది పెట్టేసిన అనమాట. ఇంక మీకు చూపిద్దాం అనేసి ఒక అంటే ఈ రూమ్కి వచ్చినాక ఫస్ట్ వ్లాగ్ అనమాట అది, అందుకోసం అనేసి ఇంకా స్టా క్లియర్గా చెప్పిద్దాం అనేసి స్టార్ట్ చేసిన అనమాట. పండు రూమ్ చూపిద్దాం పా. ఇప్పుడు రూమ్ మొత్తం క్లియర్గా చూపిస్తే చూడండి. పండుగ అయితే చిన్న అల్లరి చేస్తలేదు, మస్తు అల్లరి చేస్తున్నాడు ఇక్కడికి వచ్చిన తర్వాత. వదిలేనా పండు ఇప్పుడు ఎందుకన్నావు? ఆర్చు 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 దొంగ పండు చూపిస్తా చూడండి. ఇక్కడ ఇంకా వంట వంటకి సంబంధించిన కూరగాయలు, నీళ్ళు, బాసన్లు అన్నట్టు అన్నీ ఇంకా మొత్తం సర్దేసిన అనమాట. పాపవి బొమ్మలు, ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ పెట్టేసిన. ఇక్కడ బియ్యం, మమ్మీ ఉప్పు తీసుకుంది. పౌడర్ కూడా పక్క తీసి పెట్టాము, మొన్న కిరాణా సామాన్కి వెళ్ళి తీసుకొచ్చినాము అది. ఇదేమో డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఊరు పంపిద్దాం అనుకుంటే ఇక్కడనే సెట్ అయిపోయింది, వీలు కావడం లేదు, ఇంకా పలిగిపోతుంది అని చెప్పేసి భయంతో ఇక్కడనే పెట్టేసుకున్నాం. ఇంక ఇదేమో బెడ్రూమ్ లాంటిది అనమాట. చూడండి సజ్జ పైన సామాను, ఇంకా పరద బట్టలు అలాంటివి ఏం లేవు. అంటే చిన్న రూమ్ చిన్న రూమ్లో అంటే ఇవన్నీ ఏం లేకున్నాయి కదా సజ్జ ఇట్లా, అందుకోసమే ఏం కుట్టలేదు. ఇప్పుడు చీర తీసుకొని ఇలా కుచ్చేసి కుట్టి ఇంకా పెట్టాలన్నమాట. పైన బావ బట్టలు, నావి, పాపవి, కింద దుప్పట్లు, ఇక్కడ ఏమో ఇంకా స్వెటర్లు, కొత్త బట్టలు, టవాలలు, ఇక్కడ అమ్మ సామాన్లు, ఇక్కడ చిన్న చిన్న సామాన్లు, హ్యాండ్ బ్యాగులు, ఇంకా మిషన్వి అన్నట్టు. ఇక్కడ ఇవన్నీ పాత బట్టలు అనమాట, మెత్తకేసి కుడదాం అనేసి పెట్టిన. ఇంకో విషయం ఏంటంటే మోటార్ ఖరాబ్ అయిపోయింది, జాకెట్ సగం కుట్టుకున్నా, ఇంకా జాయింట్లు వేస్తే అయిపోతుంది. ఇంకా మొత్తం ఖరాబ్ అయిపోయింది, బాగా తీసుకొస్తా అని చెప్పినాడు. ఇంకా తీసుకొస్తే మాకు అది అది కూడా కంప్లీట్ చేయాలన్నమాట. బాగా నైట్ నైట్ డ్యూటీకి వెళ్ళి వచ్చింది కదా, పడుకున్నాడు. ఇల్లు అయితే సర్దేసిన అనమాట మొత్తం. ఇక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లం ఉందన్నమాట. రెంట్ వచ్చేసి ఐదు వేలు అనమాట. ఐదు వేలు ఇచ్చి మరీ వాటర్ మోసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అక్కడైతే ఇంకా ఫ్రీగానే ఉన్నాము, కనీసం మూడు వేలైనా సరే మోసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. కానీ మరీ ఓవర్ అయిపోయింది. ఐదు వేలు పెట్టి ఉప్పు నీళ్ళు మోసుకోవడం అంటే అది ఇక్కడ కొంచెం ఫీలింగ్ ఏదో కొంచెం డల్ డల్గా అనిపిస్తుంది అనమాట. తప్పదు, కొన్ని రోజులు ఉండాలి ఇంకా.
పండు ఇంకా మనం పని చేసుకుందామా? పని చేసుకుందాం. లాల పచ్చుకోను, లాల పచ్చుకో. ఓయప్పు ఏంది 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 బిడ్డ పండ్లు వస్తుంది కొరుకుతుంది చూడు. ఏంది చి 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 చి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పనులన్నీ చేసేస్తా చూడండి. ఈరోజు వ్లాగ్ తీద్దాం అంటే ఫస్ట్ వ్లాగ్ తీద్దాం, ఇట్లా మాట్లాడుకుంటూ తీద్దాం అనేసి అనుకుంటున్నా. కొంచెం ఫస్ట్ వ్లాగ్ కొత్తగా తీద్దాం అనేసి అనుకున్నాం, కాకపోతే ఫస్ట్ కదా మాట్లాడదాం అనేసి మాట్లాడుతున్నా అనమాట. ఓకేనా? పండు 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 పాప పాప హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మన వ్యూవర్స్కి హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్ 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 హాయ్. చూడండి ఇంకా ఫైనల్గా అయితే మొత్తం పని మొత్తం ఇట్లా చేస్తున్నా ఈరోజు. అంటే ఈవినింగ్లో తీద్దామని తీస్తున్నా చూడండి. ఇంకా కొత్త రూమ్లోకి వచ్చిన తర్వాత పని ఇలా కంప్లీట్గా అయిపోతుంది అనమాట. అంటే రోజు టైం టేబుల్ మార్చేసిన అనమాట. కొంచెం ఎర్లీ పొద్దు సాయంత్రమే పని తొందర చేసేసుకుంటున్నా. పాప చూడండి బయటికి రానికి ఎట్లా ట్రై చేస్తుందో. అది కొంచెం హైట్లో ఉందన్నమాట, మే మెట్లు ఉన్నాయి, కింద పడుతుంది అని చెప్పేసి గేట్ మూసేసిన. అవన్నీ కూడా తొంగి తొంగి చూస్తుంది. ఇంకా బయట చిన్న బయట చిన్నగానే ఇట్లా ఉంది, ఇంకా దాని కాడికి వచ్చేసి చేసిన అనమాట. మా అమ్మ చూడండి బంద్ చేస్తాను ఉరుకుతుంది కెమెరా కాడికి, తినవద్దని చెప్తున్నాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంట్లో పని మొత్తం కంప్లీట్గా చేసేసుకుంటున్నా. ఎందుకు ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత కొంచెం తొందరగా అవుతుంది పని. ఆ రూమ్లో ఉన్నప్పుడు కొంచెం బద్ధకంగా ఉంటుండే. ఇల్లు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. బావ లేచిన తర్వాత ఇల్లు కూడా తుడసాలన్నమాట. బావ లేచే వరకు కనీసం నైన్ థర్టీ అవుతుంది, ఎయిట్ నైన్ థర్టీ ఇట్లా అవుతుంది అనమాట. అందుకోసం అనేసి ఇంకా బయటి రూమ్ కాడికి ఊడ్చేస్తున్నా. ఇంకా పాపకేమో వేడి నీళ్ళు పెడుతున్నా అనమాట. అంటే రోజు సాయం పొద్దున్న సాయంత్రం స్నానం చేపిస్తా పాపకి. ఇది ఎండాకాలం కదా అందుకోసం అనేసి కొంచెం చల్లగా ఉంటుంది అని చెప్పేసి పొద్దున్న సాయంత్రం స్నానం చేపిస్తా పాపకైతే. ఇంకా హీటర్ పొద్దుగలను పొయ్యి మీద పెడతా సిలిండర్ మీద. ఇంకా సాయంత్రం అయితేనేమో ఇప్పుడు హీటర్కి అయితే ఆపేస్తాను. పాపకైతే స్నానం అయితే చేపిస్తున్నాను అనమాట. ఫైనల్గా బట్టలు కూడా వేసేసుకు వేసేసుకుంది. ఏడుస్తుంది చిన్న, ఏడుస్తలేదు బిడ్డ.
ఈ ఎండాకాలం కాబట్టి కొంచెం బనీన్లు, టీ షర్ట్ లాంటివి వేస్తే ఎక్కువ ఎక్కువ శాతం వేస్తున్నాను అనమాట. గౌన్లు, ఫ్రాకులు అన్నట్టు తక్కువనే, ఇంకా బాగుంటుందని చెప్పేసి, ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి ఫ్రా ఇలాంటివి మేము బనీన్ బనీన్లు, టీ షర్ట్స్ వేస్తున్నాం ఎక్కువ. అన్నీ కింద పెడుతున్నాం కానీ అన్నీ దొబ్బేస్తుంది. ఇంకా ఇంట్లో వేసి పెట్టిందంటే ఇప్పుడు అన్నీ కింద వేసేస్తుంది. ఫైనల్గా అయితే పాప అయితే రెడీగా అయిపోయింది. ఫ్రెండ్స్ ఇంకా చూడండి మా పని అయితే ఇట్లా కంప్లీట్గా అయిపోయింది అనమాట. ఓకేనా, మమ్మీకి స్నానం చేయించిన అయిపోయింది కంప్లీట్గా పని అయితే. ఇంకా పని అంటూ ఇంకేం లేదు. ఇంకా నైట్కి ఇంకా వంట చేసుకుని తిని పడుకోవడం అనమాట. పండు హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ బాబు. ఇదే అరుపు అనమాట, ఇదే అరుపు ఇంకా ఎప్పుడు. ఛీ. Okay friends, thank you, thank you so much.